హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు అండి, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. పండగ అందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఎన్నో యుద్ధాలు చేశాడండి, ఎన్నో కష్టాలు పడ్డాడు. అవన్నీ లోక కళ్యాణం కోసమే చేశారు ఆయన. మళ్ళీ నేను ఇక్కడ క్యాస్ట్ గురించి చెప్తే వేరే రకంగా ఉంటుంది. నాకెంతో ఇష్టమైన పండుగ, కానీ బయటికి వెళ్ళి ఉట్టి కొట్టి అవన్నీ అయితే నేను చేయను. కానీ ఈరోజైతే ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే పీరియడ్స్ కోసం అండి. దాని గురించి ఎన్ని వీడియోస్ ఎంతమంది చేసినా సరే ఇంకా ప్రవచనకర్తల్ని డౌట్స్ అడుగుతూనే ఉంటున్నారు. అసలు ఎందుకు అంతలాగా బాధపడుతున్నారు, ఏదో అయిపోతుందని. మామూలుగా అయితే ఇదివరకు దంచేవాళ్ళు, నీళ్ళు మోసేవారు, ఎన్ని రకాల పనులు, ఇన్ని మిషన్స్ లేవు కాబట్టి వాళ్ళకి త్రీ డేస్ గట్టిగా ఉండి ఫోర్త్ డే ఆగిపోయి ఫిఫ్త్ డే వాళ్ళు పూజలు చేసుకునేవారు. మనకు అలా కాదు, మనం చేసే పనులు పెద్దగా లెక్కల్లోకి రావటం లేదు కాబట్టి మనకి కొంచెం కొంచెంగా సిక్స్ డేస్ వరకు కూడా ఒక్కోసారి కనపడుతూనే ఉంటుంది. దయచేసి ఓపెన్గా మాట్లాడుతున్నానండి, ఎవరూ తప్పుగా అనుకోవద్దు. ఒక ఐదు రోజులు వదిలేసేయండి. ఇప్పుడు మనకి దైవ ఆరాధన గురించి మాటలు కానీ ఆలోచనలు కానీ మనం ఏదైనా చేసినప్పుడు మన బ్లడ్ అనేది పైకి ఫ్లో అవుతుంది. అలా ఇప్పుడు న్యాచురల్గా జరిగే ప్రాసెస్ నుంచి మనం విరుద్ధంగా ఎందుకు దాన్ని చేయాలి మనం చెప్పండి? మనకే తెలుసు. మనకి ఎలా ఉంటుందంటే, అబ్బా ఈ త్రీ డేస్ ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, ఎవరైనా సహాయంగా ఉంటే బాగుండు అని మనకు అనిపిస్తుంది. నిజంగా మనం రోజువారీ చేసే పనులే మనం చేయలేమన్నట్టుగా ఉంటుంది. ఇంకా పూజ గురించి మేము ఇవాళ సెకండ్ డే మేము చెయ్యొచ్చా, థర్డ్ డే మేము చెయ్యొచ్చా అని ఎవరెవరినో అడగడం, వాళ్ళేమో ఇంక ఇదే ఆఖరి వీడియో, ఎన్ని వీడియోల్లో చెప్పాలని మన మీద విసుక్కోవటం, ఇది ఇవన్నీ ఎందుకు వచ్చినవండి? మన ఇంటికి ఒక పద్ధతి ఉంటుంది కదా, అది మనకు తెలుసు కదా, అదే పాటించండి. లేదు మా మా అత్తగారాల పద్ధతి నాకు సెట్ అవ్వటం లేదు అనుకుంటారా, మీ ఓపికను బట్టి మీరు చేసుకోండి. నిజంగా చెప్పాలి అంటే ఆ త్రీ డేస్ మన పనులు మనం చేసుకోవటమే చాలా ఇబ్బందికరంగా మనకు అనిపిస్తుంది. ఇంకా పూజ పని అంటే ఓ రెండు పువ్వులు తెచ్చి పెట్టడం కాదండి, శుచి శుభ్రత పాటించాలి కదా. అది దేవుడిచ్చిందే అయినా సరే మన మనసే మనకు అంగీకరించదు అక్కడికి వెళ్ళి చేయడానికి. అలాంటప్పుడు చెయ్యొచ్చా చేయొచ్చా అని వాళ్ళతో అవుననిపించుకోవాలన్న మన ప్రయత్నం మానుకొని మనం ప్రశాంతంగా ఉండి దేవుణ్ణి కూడా మూడు నాలుగు రోజులు ప్రశాంతంగా ఉండనిద్దాం. ఇప్పుడు ఐదు రోజులు స్నానం చేసి చేయొచ్చు, మూడు రోజులు స్నానం చేసి చేయొచ్చు అన్నది కాదండి లెక్క. మనకి కంప్లీట్గా అక్కడ ఇబ్బంది లేకుండా మనం చేసుకోగలిగిన పరిస్థితులు ఉన్నాయా లేవని మనకు మనమే క్వశ్చన్ వేసుకోవాలి.
ఇప్పుడు ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంట్లో కూడా చేయాలి, అక్కడ చేసి ఇక్కడ చేసి పిల్లలు ఉంటే వాళ్ళకి చేసి, ఇంత ప్రెజర్తో మనం మళ్ళీ దేవుడి దగ్గర చేయడం ఎందుకు అసలు? చే నాకు తెలిసినంత వరకు చెయ్యకూడదు, ఎవరూ చేయరు కూడా. ఎంత వీలైతే అంత ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయాలి. ఇంక చెయ్యొచ్చా చేయొచ్చా అని కొంతమంది అడుగుతున్నారు. దయచేసి ఆ ఒక్క క్వశ్చన్ మానుకొని అదేదో పెద్ద ఇదిలాగా మళ్ళీ కొంతమంది ఏంటంటే ఆ రోజుల్లో అలా పక్కగా కూర్చోబెట్టారు, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనకి ఆ పరిస్థితులు లేవండి. దాని గురించి అనుకోవడం కూడా అనవసరమేమో అని నాకు అనిపిస్తుంది. ఈ వీడియో మగవాళ్ళు ఎక్కడ చూస్తారా అని నేను ఓపెన్గా చెప్పలేకపోతున్నాను. కొంతమందికి ఒక ఇరవై ఏళ్ళ కిందట డ్రాయర్లు అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా ఒక ముప్పై ఏళ్ళకి ఒక నలభై ఏళ్ళకి వెనక్కి వెళ్తే అప్పుడు కదా ఇవన్నీ జరిగినాయి. అసలు మనం ఇప్పుడు ప్యాడ్ ప్లేస్లో క్లాత్ వాడుతున్నాం, డ్రాయర్ ప్లేస్లో కూడా క్లాత్ వాడిన వాళ్ళు ఉన్నారు. అసలు అలాంటి సిచ్యువేషన్లో ఇంట్లో ఉండడమే కష్టం కదా, మరి బయటికి వెళ్తే ఇంకెంత కష్టంగా ఉంటుంది. అది మగవాళ్ళకి ఎక్కడైనా కనిపిస్తే ఇబ్బంది పడతారు, రెస్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో పక్కకు ఉండమనేవారు. కానీ మరి అంటరానోళ్ళలాగా అట్లా ఏం కాదండి. ఎవరో ఒకళ్ళిద్దరు మూర్ఖులు చేశారని ప్రపంచం మొత్తం అలాగే ఉందనుకో అని అనుకోకూడదని నా ఉద్దేశం. మన ఇంటి పరిస్థితులు మనకే తెలుసు కదా. ఇంక దానికి ఇప్పుడు ఐదో రోజున పూజ చేసేసుకోవాలని పరుగులు పెట్టేస్తున్నారు. నాలుగో రోజునే నీరసంగా ఉన్నా సరే ఓ దుప్పట్లు ఉతికేసి ఇల్లులు కడిగేసి దేవుణ్ణి ఒక ఐదు రోజులు ప్రశాంతంగా ఉంటే ఇబ్బంది ఏమీ లేదండి. మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయగలిగిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఓకే, నిక్షేపంలాగా చేసుకోవచ్చు, బంగారంలాగా. అది కూడా వాళ్ళు పొద్దున్నే లెగిసి చేశారనుకో, మనం లెక్క ముందే లెగిసి చేశారనుకో, వాళ్ళడ్డు మనకుండదు, మనడ్డు వాళ్ళకుండదు. దేవుడి రూమ్ సపరేట్గా ఉండి చేసేవాళ్ళు అయితే. అందరి ఇళ్ళల్లో వేరే వాళ్ళు మగవాళ్ళు చేయటం అంటే కొంతమంది చేయరండి. అలాంటప్పుడు వదిలేయండి, ప్రశాంతంగా ఉండండి. దాని గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మాత్రమే పూజ జరగదు, దేవుడికి పూజ జరగకుండా ఏముండదు కదా. చాలామంది చేసుకుంటూనే ఉంటారు, దానివల్ల ఇబ్బంది ఏమీ ఉండదు. ఏదైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. అందరూ సంతోషంగా పండగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఎర్రమన్నుతో వేసిన ముగ్గండి. ఇది నేను మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. నూట పది రూపాయలు పడింది నాకు. చాలా బాగుందండి. దీంతో వేసినప్పుడల్లా ముగ్గు ఎంతో కళగా అనిపిస్తుంది. శుక్రవారాలు మంగళవారాలు కొంచెం దీంతో ముగ్గు వేసుకుంటాను నేను. నా దగ్గర రాయి ముగ్గు అయిపోయిందండి, గ్రానైట్తో తయారవుతుందంట ఆ ముగ్గు. ఇది మామూలుగా గొల్ల ముగ్గు అంటారు. దీంతో కొంచెం ముగ్గు వేయటం కష్టమే, అంత ఈజీగా పడదన్నమాట చేతిలోంచి. ఆ ముగ్గు కొన్నప్పుడు నేను రెండు ముగ్గులకి ఉన్న తేడా ఏంటో ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. అది ఉన్నప్పుడు చేద్దాము చేద్దాం అనుకున్నాను, కానీ అది శాంతం అయిపోయింది. ఆ ముగ్గు కోసమే నేను పోరాటం చేస్తున్నాను. అదైతే అసలు మేము ఉన్న చోట దొరకట్లేదండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తున్నానని మాత్రం మర్చిపోవద్దు.